ఉద్యమాలు చేసి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు, ఆ నలభై నాలుగు కార్మిక చట్టాల్లో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని మనం ఒక పక్క డిమాండ్ చేస్తుంటే అది కూడా అమలు చేయకుండా మోడీ ప్రభుత్వం ఈ కార్మికుల మీద పెద్ద ఎత్తున కూడా దాడులు చేస్తుంది. దానిలో భాగంగానే మనం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను సమూలంగా మార్చేసి నాలుగు కోడ్లు తెచ్చి ఆ నాలుగు కోడ్లు కూడా పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి పెట్టిండు. పని గంటలు ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలు పనిచేయాలి. ఎనిమిది గంటలు పని చేస్తే గతంలో మనం పోరాటాలు చేసినాం. చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికులంతా ఒక పక్క సైరన్లు మోగుతున్నా ఫ్యాక్టరీలో పోకుండా రోడ్ల మీదకి వచ్చి ఎర్ర జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి వస్తే ఆ పోరాటాన్ని అణచివేసిన సందర్భంలో జరిగినటువంటి ఘర్షణలో మన కార్మికులు చనిపోయింది. ఆ రోజు నుంచి జెండా పట్టుకున్నాం. దాని ఉద్దేశం ఏంది? ఎనిమిది గంటల పనిదినం ఉండాలి, ఎనిమిది గంటల విశ్రాంతి ఉండాలి, ఎనిమిది గంటల వినోదం ఉండాలి. కానీ ఈరోజు మోడీ ఆ పోరాటం చేసినటువంటి స్ఫూర్తిని పక్కన పెట్టి మనం పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా రద్దు చేస్తూ ఈరోజు పన్నెండు గంటలు పని చేయాలి, నాలుగు గంటలు పని చేయాలి. నాలుగు గంటలు పని చేస్తే నాలుగు గంటల జీతం ఇప్పి పంపించండి, రెండు గంటలు చేస్తే రెండు గంటల జీతం ఇవ్వండి, చట్టాలు అమలు చేయాల్సిన అవసరం లేదని అనేక రకాల పద్ధతులు పెట్టి ఇప్పుడు మనకు ప్రావిడెంట్ ఫండ్ ఉంది, దాంట్లో కేవైసీ అని పెట్టింది. ఆ రోజు చూస్తే ఏముంది, మామూలుగా మనం ఎవరన్నీ అబ్జర్వ్ చేయలే, పట్టించుకోలే. ఆధార్ కార్డు రాపించుకున్నాం, అందులో స్పెల్లింగ్ తప్పు పోయింది, ఇదైంది. కానీ ఈరోజు కేవైసీ పేరుతోటి ప్రావిడెంట్ ఫండ్ మన డబ్బులు మనకు రాకుంటే, మనం రావాలని మన ప్రయత్నం చేస్తుంటే ఆ డబ్బులు వస్తలేవు. కారణం నీది కేవైసీలు అంటే నీ ఆధార్ కార్డులో కరెక్ట్ నేను. ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వం ఏంటంటే కార్మికుల మీద దాడి చేస్తూ పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులు మేలు చేస్తుంది. దానిలో ఆయన దగ్గరగా స్నేహితులు ఆదాని, అంబానీ వాళ్ళిద్దరే. ఈరోజు మీకు మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు, హైదరాబాద్లో మొదలైంది కరెంటు బిల్లు ఆదానికి అప్పగించేసింది. ఇక ఇక ముందు మనం గతంలో ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ కట్టేది, ఇప్పుడు అట్లా కాదు. ఇంకోటి, గతంలో వస్తున్న బిల్లు బిల్లుకు డబల్ అమౌంట్ పెంచేసిండు. పెంచేసి ఇప్పుడు డబ్బులు కట్టాలని చెప్పేసి ఆదాని కంపెనీ మొత్తం ఇంటింటికి మనుషులను పెట్టి ఫోటోలు పెట్టి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, దీంట్లో ఎంతమంది ఉంటే ఎన్ని కే ఎన్ని మన మీటర్లు ఉన్నాయి, ఆ విధంగా ఒత్తిడి చేసుకుంటా కొత్త మీటర్లను పెడతామని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మనం ఏంటంటే ప్రభుత్వము పెట్టుబడిదారు విధానాన్ని పోషిస్తుంది, ఆదాని అంబానీ యొక్క ఆస్తులు పెంచుతున్నది. మొత్తం ఇంతమంది ప్రజల మీద అనేక రకాల విపరీతమైనటువంటి ఇటువంటి ఒక విద్యుత్ భారమే కాదు, అన్ని రకాల భారాలని మోపుతున్నటువంటి పరిస్థితిలో మనం ఈ సమావేశం జరుపుకుంటున్నాం. మనము ఏఐటీసీగా ఇతర కార్మిక సంఘాలను కలుపుకొని ఇప్పటికే ఈ దేశంలో ఇరవై ఏడు సార్లు సమ్మెలు చేసినాం. ఆ సమ్మెల ఉద్దేశం ఏంది? నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను తెచ్చిండు, రైతులను నడ్డి విరుస్తున్నాడు, వాళ్ళ చేతులు ఎరగొడుతున్నాడు, వాళ్ళ హక్కులు లేకుండా చేస్తున్నాడు. ఆ రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేసి యథావిధిగా అమలు చేయాలని చెప్పి ఒక పక్క పోరాటం సాగుతుంది. ఇదే సందర్భంలో మనం ఇంకేం చేస్తున్నాము? ఇంకా కూడా ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తున్నాడు. ఈరోజు మీ బీడీ పరిశ్రమలు ఇవన్నీ కూడా మరి మనం చూస్తుంటే అవి కూడా మూతపడుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి ఈ విధమైన పరిస్థితిలో దేశవ్యాప్తంగా ఏఐటీసీ పోరాటాల ఉద్యమాలు చేస్తుంది. దానిలో భాగంగానే మనము మనం బీడీ కార్మిక సంఘంగా మీరు ఈ సమావేశాన్ని పెట్టుకొని మంచి ఎజెండా పెట్టుకోరు. ఎజెండాలో ప్రధానంగా మీరందరూ సభ్యత్వాలు కట్టాలి.